బోట్లు ఢీకొనటం వల్ల ప్రకాశం బ్యారేజీకి ఎలాంటి నష్టం లేదని ఏపీ జలవనరుల శాఖ సలహాదారు కన్నయ్య నాయుడు అన్నారు. గేట్లు, గోడలు అని అన్నీ పటిష్టంగానే ఉన్నాయన్నారు. దెబ్బతిన్న వాటిని తొలగించి కొత్త కౌంటర్ వెయిట్ ని ఏర్పాటు చేస్తామన్నారు. వరద ప్రవాహం ఎనిమిది లక్షల క్యూసెక్కులకు చేరిన తర్వాత పనులు ప్రారంభిస్తామని చెప్పారు. నీటికి కొట్టుకొచ్చిన బోట్లు బ్యారేజీ గేట్లని బలంగా ఢీకొట్టడంతో రెండు గేట్లు దెబ్బతిన్నాయి. దెబ్బతిన్న అరవై ఏడు, అరవై తొమ్మిది నెంబర్ గేట్లని కన్నయ్య నాయుడు పరిశీలించారు. వరద ఉధృతి తగ్గాక పనులు మొదలు పెడతామని కన్నయ్య నాయుడు తెలిపారు. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి దుర్గానాయుడు అందిస్తారు. దుర్గానాయుడు,
సార్, ప్రకాశం బ్యారేజ్ ఏదైతే బోట్లు అడ్డు వచ్చి దెబ్బతిన్నాయో వాటిని ప్రస్తుతం జలవనరుల శాఖకు సంబంధించినటువంటి సలహాదారుడు కన్నయ్య నాయుడు ప్రస్తుతం పరిశీలిస్తున్నారు. ఆయన పరిశీలిస్తున్నటువంటి విజువల్స్ మనం టెన్ టీవీలో ఎక్స్క్లూజివ్ చూస్తున్నాం. అసలు ఈ బోట్లు ఎప్పటికి తీస్తారు, ఈ గేట్ల సెక్యూరిటీ ఏ విధంగా ఉంది, వాటర్ని వాటర్ ఫ్లో అనేది తగ్గిన తర్వాత గేట్లు మూసేయాలంటే ఎలాంటి టెక్నాలజీ ఉపయోగించాలి, వీటన్నింటికి సంబంధించి కూడా ప్రస్తుతం ఇరిగేషన్ అధికారులతో చర్చలు అయితే ప్రస్తుతం కన్నయ్య నాయుడు జరుపుతున్నారని చెప్పాలి. మనం చూస్తే అరవై తొమ్మిది అరవై ఎనిమిది గేట్లు పూర్తిగా ఈ బోట్లు అనేవి అడ్డుపడినాయి. భారీ బోట్లు కాబట్టి ఇవి అడ్డుపడి ఇబ్బంది గురి చేస్తుంది. ప్రస్తుతం సార్ మనతో ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎలా ఉంది సార్ సిచ్యువేషన్?
బాగుందబ్బా, బాగుంది. చెప్పాను, ఇంకెన్నిసార్లు చెప్పాలా మీకు?
అంటే ఈ బోట్లు ఎప్పటిలో తీసేస్తారు, ఎప్పటిలోగా ఎప్పటిలోగా తొలగిస్తారు సార్?
ఏం కావాలి మీకు?
ఎప్పటిలోగా తొలగిస్తారు సార్ ఈ బోట్లు ఇదంతా?
ఏది
ఈ రోజు ఆల్రెడీ పని ఒక డిజైన్ ఇచ్చారు.
చూడు నాయన, ఇప్పుడు ప్రాబ్లం లేదు. తొలగించేది కొంచెం నీళ్ళు తగ్గినాక చేస్తారు, తొలగిస్తారు. తొలగించేదానికి కూడా స్కీమ్ ఇచ్చినాము. మళ్ళీ కొత్తది రీప్లేస్ చేసేదానికి స్కీమ్ ఇచ్చినాము. పదిహేను రోజుల్లో మీకు పనులంతా అవుతాయి.
అంటే వాటర్ ఫ్లో కనుక మరీ పెరిగితే ఎలాంటి జాగ్రత్త?
వాటర్ ఫ్లో పెరిగినా కానీ ఈ గేట్ ఏమి ఆపరేట్ చేయము, మిగతా గేట్లు తీసుకుంటాం. ప్రతి డ్యామ్కి ఒక పది పర్సెంట్ గేట్లు స్పేర్ ఉంటాయి, ఆ స్పేర్లో దీన్ని పెట్టుకుంటాం.
అంటే నిన్న బ్యారేజ్కి చాలా ఎక్కువ వరద వచ్చింది, ఇప్పుడు పైన కూడా వాటర్ అనేది వస్తుంది. మరింత ప్రవాహం పెరిగితే ఈ సెక్యూరిటీ ఏ విధంగా ఉంటుంది? అది సేఫ్టీ అయినా లేదంటే డ్యామేజ్కి ఏదన్నా ఉంటుంది?
బ్యారేజ్ నిన్నే మ్యాక్సిమం ఇప్పుడు తగ్గిపోయింది కాబట్టి మేము సంతోషంగా ఉన్నాం. నిన్న మాత్రం మ్యాక్సిమం ఫ్లడ్, నిన్న మ్యాక్సిమం ఫ్లడ్ మన చేతుల్లో లేదనుకున్నాం. ఈ పొద్దు తగ్గింది కాబట్టి ధైర్యంగా చెప్తున్నాను, ఇంకా ప్రాబ్లం లేదు.
ఎన్ని రోజులు పడుతుంది సార్ మొత్తం క్లియర్ చేయాలని?
ఏది
మొత్తం ఈ బోట్లు అవన్నీ క్లియర్ చేయడం, గేట్లన్నీ నార్మల్ స్థాయి.
కోట్లు తీసేవాళ్ళు వేరే, అది ఏజెన్సీ వేరే. ఇప్పుడు మా మా వర్క్ వరకు నేను పదిహేను రోజుల్లో ప్లాన్ చేసిన. నాది గేట్లు, కౌంటర్ వెయిట్, హాయిస్టులు, దానిలో మొత్తం బాగుంది. ఇప్పుడు వాళ్ళకి ఏమేమి ఇంకా ఫర్దర్ ఏమేమి ఎట్ట చేసుకోవాలా, ఎట్ట చూసుకోవాలని మొత్తం చెప్పాను. మీ వాళ్ళకి, మెయింటెనెన్స్ వాళ్ళకి, వాళ్ళు చేస్తారు. అందరికి కాదు, మీరు
సార్ ఈ బోట్లు అడ్డు పెట్టడం వల్ల వాటర్ ఏదైనా పైకి ఫ్లో అవుతుంది సార్, అక్కడ ఏరియాలోకి వెళ్తుంది, అదేమన్నా ప్రభావం
కాదండి, మీరు ఒక్కొక్కరికి ఒక్కొక్కరు అంటే కష్టం.
ఈ మొత్తానికి ఇరిగేషన్ శాఖ నిపుణులు అయితే చెప్తున్నారు మరొక పదిహేను రోజుల సమయం ఖచ్చితంగా పడుతుందనేది ప్రధానంగా వాళ్ళు చెప్తున్నారు. మొత్తం ఈ వ్యవహారానికి సంబంధించి, ఎందుకంటే ఈ బోట్ల సేఫ్టీకి సంబంధించి ముఖ్యంగా ఏవైతే భారీ బోట్లు ప్రస్తుతం మనం ఇప్పుడు విజువల్స్లో కనుక చూసినట్లయితే ప్రకాశం బ్యారేజ్ అరవై తొమ్మిది అలాగే అరవై ఎనిమిది రెండు గేట్ల మధ్య కూడా పూర్తిగా డ్యామేజ్ అవడం, దాంతోపాటు కౌంటర్ వెయిట్ ఏదైతే ప్రస్తుతం మనం ఇప్పుడు విజువల్స్లో చూస్తున్నామో ఆ డ్యామేజ్ అయినటువంటి కౌంటర్ వెయిట్లు ప్రకాశం బ్యారేజ్ వాటర్ ఫ్లో తగ్గిన తర్వాత ఈ గేట్లు అనేవి క్లోజ్ చేయాలంటే ఖచ్చితంగా కౌంటర్ వెయిట్లు అనేది ఉండాల్సినటువంటి పరిస్థితి. అయితే ఈ కౌంటర్ వెయిట్లు పూర్తిగా డ్యామేజ్ అయ్యాయి. బోటు చాలా ఫోర్స్గా వచ్చి కొట్టడంతో కౌంటర్ వెయిట్స్ అన్నీ కూడా పూర్తిగా డ్యామేజ్ అయ్యాయి. కాబట్టి ఇప్పుడు కన్హయ్య నాయుడు కూడా చెప్తున్నారు, ఆయన కౌంటర్ వెయిట్ సహాయం లేకుండానే వరద ఫ్లో అనేది తగ్గిన తర్వాత పూర్తిగా గేట్లు మూసేందుకు ఒక టెక్నాలజీ కూడా ఉంది, దాని ద్వారా వాటిని మూసేస్తాము. విజయవాడ నగర ప్రజలకు నీటి అవసరాలకు సంబంధించి ఎలాంటి ఇబ్బందులు లేవు. ఒకవేళ వాటర్ ఫ్లో అనేది పెరిగితే, అంటే నిన్న పదకొండు లక్షల నలభై వేలకు పైగా వాటర్ ఫ్లో అనేది వచ్చింది. ఈరోజు రెండు లక్షల వాటర్ ఫ్లో అనేది తగ్గింది. ఇప్పుడు తగ్గింది కాబట్టి పరిస్థితులు నార్మల్గా ఉన్నాయి. పదకొండు లక్షల నలభై వేల కంటే మరింత పెరిగితే సిచ్యువేషన్ ఏ విధంగా ఉంటుందనేది మనకి తెలియదు. ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు, అలాగే పైనుంచి వచ్చే వాటర్, ఇప్పటికే చాలా వరకు పై రాష్ట్రాల్లో వాటర్ అనేది ఎక్కువగా వర్షాలు కురుస్తున్నాయి, అక్కడ నుంచి వాటర్ కూడా వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి వాటర్ పర్సంటేజ్ అనేది పెరిగితే నేనేం చేయలేను, కానీ వాటర్ కంటెంట్ అనేది తగ్గిన తర్వాత ఈ గో గేట్లన్నీ కూడా పూర్తిగా క్లోజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. కౌంటర్ వెయిట్ లేకుండానే గేట్లన్నీ కూడా పూర్తిగా క్లోజ్ చేయొచ్చు అనేది కన్నయ్య నాయుడు చెప్తున్నారు. అయితే మొత్తం ఈ పడవలు ఇక్కడి నుంచి తొలగించడం దానికి, అలాగే ఈ గేట్లు మూసేయడానికి, వీటన్నింటికీ కూడా పూర్తిగా పదిహేను రోజుల సమయం పడుతుంది అనేది చాలా స్పష్టంగా ఆయన చెప్తున్నారు. ఈ పదిహేను రోజుల సమయం కూడా వాతావరణం కనుక అనుకూలిస్తే ఈ సమయం పడుతుంది, లేదంటే ఇంకా ఎక్కువ సమయం పట్టే అవకాశం ఉందనేది చాలా స్పష్టంగా చెప్తున్నారు. మనం ఇప్పుడు విజువల్స్లో చూస్తున్నాం, పూర్తిగా డ్యామేజ్ అయిపోయాయి. కౌంటర్ వెయిట్స్ అనేది గేట్లు క్లోజ్ చేయాలంటే చాలా ఖచ్చితంగా ఉండాల్సినటువంటి నీడ్ అది. ఈ నీడ్గా ఉన్నటువంటి కౌంటర్ వెయిట్స్ సిమెంట్ దిమ్మలు ఏవైతే ఉంటాయో ఇవి పూర్తిగా డ్యామేజ్ అయిపోయాయి. కాబట్టి ఇప్పుడు గేట్లు మూయడం అనేది చాలా కష్టమైనటువంటి పని. కానీ వీటికి కొత్త టెక్నాలజీ ఉంది, వీటిని కౌంటర్ వెయిట్ లేకుండానే గేట్లు అనేవి పూర్తిగా క్లోజ్ చేయొచ్చు అనేది చాలా స్పష్టంగా కన్నయ్య నాయుడు చెప్తున్నారు. కాబట్టి వాటర్ ఫ్లో కనుక తగ్గితే గేట్లు మూసేందుకు అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నాం. ఒక వాటర్ ఫ్లో ఫ్లో కనుక పెరిగినట్లయితే పరిస్థితులు ఏ విధంగా ఉంటాయనేది తెలియదు అనేది కన్నయ్య నాయుడు చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఓవరాల్గా పదిహేను రోజుల సమయం అయితే ఈ బోట్లు తీసేయడానికి పడుతుందనేది చాలా స్పష్టంగా చెప్తున్నారు. మరొక పక్క ప్రకాశం బ్యారేజ్కి వరద ఉధృతి అనేది తగ్గింది. నిన్న మధ్యాహ్నం నుంచి కూడా తగ్గుముఖం పట్టింది. నిన్న మధ్యాహ్నం వరకు హైయెస్ట్గా పదకొండు లక్షల నలభై మూడు వేల క్యూసెక్ల వాటర్ ప్రవాహం అనేది వెళ్ళింది.
Okay
ఈ రోజు రెండు లక్షలకు పైగా వాటర్ ప్రవాహం తగ్గింది కాబట్టి ఈ వాటర్ ప్రవాహం కనుక తగ్గినట్లయితే గేట్లు మూసేయడానికి అవకాశం ఉంటుంది. టెక్నాలజీతో గేట్లు మూసేయచ్చు అనేది నిపుణులు చెప్తున్నారు. ఇక బోట్లు, ఇక్కడ ఉన్నటువంటి బోట్లు అనేవి తీయడానికి మరొక పదిహేను రోజులు సమయం పడుతుందని చాలా స్పష్టంగా అయితే కన్నయ్య నాయుడు చెప్తున్నారు. ప్రస్తుతానికైతే ప్రకాశం బ్యారేజ్కి ఎలాంటి ప్రమాదం లేదు, అంతా కూడా సేఫ్గా ఉన్నదని చాలా స్పష్టంగా నిపుణులు చెప్తున్నారు.
okay
ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి.
thank you Durga.